కార్మికుల దినోత్సవం మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, జడ్చర్ల మున్సిపల్ పరిధిలో పనిచేసే కార్మికులకు అందరికీ ఈరోజు, అంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మా సీనియర్ నాయకులు కానీ మన శివకుమార్ అన్న కానీ కూడా ఎప్పుడు చెప్పే చెప్తుండే, కరోనా టైంలో బాగా పనిచేసినారు కానీ గుర్తించలేదు, వాళ్ళని ఒకసారి పిలిచి వాళ్ళతోని భోజనం చేస్తూ వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. ఈరోజు భోజనంతో సహా నా సొంతంగా మీ యొక్క బిడ్డగా, నా ఒక మీరు నా తల్లి లాంటి వాళ్ళు, అక్క లాంటి వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి మీకు అందరికీ నా సొంతంగా కానుకగా కూడా మీకు ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మీతో భోజనం చేసి మీ కష్టాలు కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈ ఇక్కడ ఈ ప్రోగ్రాం ఈరోజు పెట్టడం జరిగింది. ఒక కార్యక్రమం పెట్టుకొని ప్రతి గ్రామానికి కూడా వెళ్ళాలని కూడా కార్యక్రమం పెట్టుకున్నాము. ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఎవరైతే సిబ్బందులు పనిచేస్తున్నారో వాళ్ళకు కూడా సత్కరించి సన్మానం చేసి వాళ్ళకు కూడా ఏదైతే మీకు ఈరోజు గిఫ్ట్గా ఇవ్వబోతున్నామో వాళ్ళకు కూడా ఇస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు.